ఈ ఇంతకుముందు మనం బీచ్ కాడికి పోవాలంటే ఏ ఆర్కే బీచో లేకపోతే నాగలంక బీచో లేకపోతే కాకినాడ బీచ్కో పోవాల్సి వస్తుండే. కాకపోతే ఇప్పుడు ఉన్నటువంటి హైదరాబాద్ వాసులకు బంపర్ ఆఫరు తెలంగాణ సర్కార్ ఇయ్యబోతున్నది. బీచ్ల కోసానికని మీరు యాడికో పోవద్దు, మన హైదరాబాద్కే బీచ్ రాబోతున్నది. ఆగో ఏమయ్యా ధమాకా వార్తలు చెప్పి చెప్పి ధమాకేమైనా గిర్ర గిర్ర తిరుగుతున్నదా? నా మీదకి గరానికి రాకుండ్రి, వార్త తెచ్చినా చూస్తే మీరే షాక్ అవుతారు, అవురా అంటారు.
మీరు నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే హైదరాబాద్కి ఓడరేవు తీసుకొస్తానని మీ అందరి దగ్గర మనవి చేసుకుంటున్నాను.
ఏంటిరా డైలాగు? ఇక ఈ డైలాగు విన్న తర్వాత అవు కదా వాజిబే కదా శ్రీకాంత్ సార్ చెప్పిందని అనిపిస్తుంది. కానీ ఇప్పుడు నేను చెప్పే మాట మన రేవంత్ రెడ్డి సార్ చెప్పిన మాట చూస్తే అవు బరాబర్ సింక్ అవుతుందని అనిపిస్తుంది. అవులా మీరు విన్నది బరాబర్ వాజిబ్ మాటనే. తొందరలో మన హైదరాబాద్ కు సముద్రం రాబోతున్నది. మనం ఇదివరకట్లల్లా బీచ్కు పోవాలంటే ఏ ఆర్కే బీచో కాకినాడ బీచో లేకపోతే ఏ సూర్యలంక బీచ్కో పోవాల్సిన పరిస్థితి వచ్చేది. కానీ ఇప్పుడు అట్లా బీచ్ కోసానికని చెప్పి ఏడుకో పోవాల్సిన పని లేదు, సీదాగా మన హైదరాబాద్లకే బీచ్ రాబోతున్నది. అగో ఏమయ్యా ధమాకా వార్తలు చదివి చదివి దిమాకేమైనా సర్కాయించిందా అని నా మీదకి గరానికి రాకుండ్రి. నేను చెప్పే వార్త పురాక చెవులు పెద్దగా చేసుకొని నేనుండ్రి. అచ్చం బీచ్ లెక్కనే సముద్ర తీరాన్ని తలపించేటట్టు అటువంటి వాతావరణమే ఉండేటట్టుగా ఓ పెద్ద సరస్సు ఇక్కడికి రాబోతున్నదయ్యా. ఇది మ్యాన్ మేడ్ బీచ్ గా రికార్డు నెలకొల్పబోతున్నది రాబోయే రోజులల్లా. అగ్గో ఎక్కడ ఏమా కదా పురాగా వార్త చెప్పు మేము చప్పున పోవాలని అనుకోకుండ్రి, టైం ఉన్నది దానికోసానికని లొకేషన్ అయితే చెప్తున్నా ఈనుండ్రి. హైదరాబాదు శివార్లో ఉన్నటువంటి కొత్వాలగూడల కృత్రిమ సముద్రాన్ని నిర్మాణం చేయని అవసరమైనటువంటి ప్రణాళికలకు గాను తెలంగాణ సర్కారు ఆమోద ముద్ర వేసిందయ్యా. ఇక తెలంగాణ పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్ పెద్ద సారు ఉన్నాడు కదా, పటేల్ రమేశం రెడ్డి సారు, గా సారు చెప్తున్న మాట ఇది. కొత్వాలగూడల దగ్గర దగ్గర ముప్పై ఐదు ఎకరాల విస్తీర్ణంలల్లా ఈ మ్యాన్ మేడ్ బీచ్ ప్రాజెక్టు రూపకల్పన కాబోతున్నది. ఇక ఈ ప్రాజెక్టు కోసానికని చెప్పి ఒకటి కాదు రెండు కాదు దగ్గర దగ్గర రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలను ఖర్చు పెట్టబోతున్నారు. ఇంకా అంతనే కాకుండా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో దీన్ని అభివృద్ధి చేయబోతున్నది తెలంగాణ పర్యాటక అభివృద్ధి సంస్థ. ఇక ఈ ప్రాజెక్టును డిసెంబర్లో స్టార్ట్ చేయాలనే ఆలోచనలు కూడా గట్టిగానే చేస్తున్నారట. ఇక biggest entertainment centre, adventure sports, water sports రంగాన్ని అభివృద్ధి చేయాలనే ఏకైక లక్ష్యంతో సర్కారు ఈ ప్రాజెక్టుకు ప్రతిపాదన చెప్పిందయ్యా. ఫ్లోటింగ్ విల్లాలు, స్టోర్ కేటగిరీ హోటళ్ల నిర్మాణానికి సుతం అనుమతులు ఇయ్యాలని చెప్పి సర్కారు ప్రాథమికంగా నిర్ణయం తీసుకున్నదట. ఇక ఇట్లా చెప్పుకుంటే ఒకటి కాదు రెండు కాదు వింతలు విశేషాలు అబ్బో చిన్న సన్నం కాదులా. Bungee jumping, sailing, water skating, winter spring sports ఇట్లా చాలా రకాల సవలతులను ఎంజాయ్మెంట్ కోసానికని చెప్పి పబ్లిక్ పనికొచ్చి మంచిగా హ్యాపీగా ఉండేటట్టుగా తెలంగాణ సర్కారు ఒక పక్కా ప్రణాళికతోనే రాబోతున్నదయ్యా. మరి ఇంకా ఏమేమి ఉన్నాయ్యా ఈ బీచ్ ముచ్చట్లల్లా మంచి సవలతులు ఎంజాయ్ ముచ్చట్లల్లా అంటే పార్కులు ఉన్నాయి, స్కైలింగ్ ట్రాక్ ఉన్నది, చిన్నపాటి ఒక గ్రౌండ్ ఉన్నది, ఓపెన్ థియేటర్ ఉన్నది. ఇంకంతనే కాకుండా మనకు కావాల్సినంత ఫుడ్ కోర్టులు కూడా ఉన్నది, ఫౌంటైన్లు ఉన్నాయి. ఇక ఒకటి కాదు రెండు కాదు, ఇట్లా మనం చెప్పుకుంటా పోతే మన ధమాకా అర్ధగంట ఎపిసోడ్ ఈయనే ఓడిసిపోతుంది కాబట్టి టూకీగా చెప్పిన అయ్యా. మొత్తానికైతే సరే ఓవరాల్గా చెప్పేది ఏందయ్యా అంటే ఆర్కే బీచ్ వైజాగ్లో ఎట్లయితే ఉన్నదో అటువంటిదే మన హైదరాబాద్లో నిర్మాణం కాబోతున్నది. ఇక ఈ బీచ్ నిర్మాణానికి అవసరమైన డిపిఆర్ ఇప్పటికే పక్కాగా ఓకే అయిపోయింది. ఇక ఈ రకంగా చెప్పుకుంటూ పోతే బీచ్ టూరిజాన్ని ఆకర్షించేటట్టుగా సర్కారు భావన చేసుకుంటా అనేక రకాల ఆలోచనలతోని అధికారులకు దిశానిర్దేశాలు చేసుకుంటూ వస్తున్నాడు రేవంత్ రెడ్డి సారు. ఇక ప్రతి సంవత్సరం కూడా లక్షలాది మంది మన హైదరాబాద్కి అయితే దేశ విదేశాలకించి అయితే వస్తుంటారు. తెలంగాణను మంచిగా తనివి తీరా చూసి అన్ని కవర్ చేసుకున్న తర్వాత ఫుల్ హ్యాపీతోని హార్డ్ డిస్క్ నింపుకొని పోతుంటారు. ఇక ఈ మ్యాన్ మేడ్ బీచ్ అందుబాటులోకి వచ్చింది అనుకో మనకు ఆదాయ వనరులు బాగా పెరుగుతుందని తెలంగాణ సర్కారు ఆలోచన అట. ఒక మంచి బీచ్ స్పాట్ లెక్క అవుతుంది. ఇక హైదరాబాద్ సహా ఇతర జిల్లాలలో కూడా వారసత్వ కట్టడాలు, ఎకో టూరిజము, నిజాం కాలం నాటి కోటలను కూడా చూసేటందుకు పర్యాటకులు తెలంగాణకి ఎట్లయితే వస్తారో బీచ్ను చూసి కూడా మస్తు హ్యాపీగా పోతారని చెప్పి ఈ కృత్రిమ బీచ్ తొందరలో అందుబాటులోకి తీసుకొని రావాలని చెప్పి పకడ్బందీ ప్రణాళికతోని తెలంగాణ సర్కార్ అయితే గట్టిగానే ఉన్నదయ్యా. ఇక మొత్తానికి హ్యాపీ అయిన ముచ్చట ఏందయ్యానంటే మన హైదరాబాద్కు బీచ్ వస్తుందన్న ముచ్చట ఎప్పుడైతే పబ్లిక్ ఎరికైందో మస్తు హ్యాపీగా ఫీల్ కాబట్టిండు, కాంగ్రెస్ సర్కార్కు తారీఫ్ చేయబట్టిండు. రేవంత్ రెడ్డి సారు తీసుకున్న ఆలోచనకైతే కోటి శనార్థులు పెట్టబట్టిండ్రు అయ్యా సంబురంలా.